Puthalapattu నియోజకవర్గం ఐరాల మండలంలోని ఎం పైలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ నేత డాక్టర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ జరిగింది. ప్రజలు విస్తృతంగా మద్దతు తెలిపారు. మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి సూచనల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించబడింది. ప్రతి గ్రామ పంచాయతీలో కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు.
అది సహృదయంతో చేస్తున్నాడా లేదా మంచిగా చేస్తున్నాడా చెడ్డగా చేస్తున్నాడా తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలని మంచిదైతే మంచిది పెట్టండి, వద్దు అంటే 10 మందికి తెలుసు. ఈరోజు కోటి సంతకాలంటే ఒక పంచాయతీలోనే వందల్లో వస్తున్నారంటే దాన్ని మీరు గ్రహించండి. నేను చంద్రబాబు నాయుడు గారు పిస్టేజ్ కొద్ది, ఇది ప్రజల సొత్తు. మీరు ఏదేదో ఖర్చులు పెడతారు, మెడికల్ కాలేజీల గురించి మటుకు ఎందుకు వెనకడుగేస్తున్నారు? మేము ఆ పని చేస్తాం, ఈ ఖర్చులు పెడతాం, ఏదేదో డెవలప్ చేస్తాం. మీరు ఏమి చేయొద్దండి. పేద ప్రజలకి ముఖ్యంగా మెడికల్ కాలేజీ ఉంటే ఒక హాస్పిటల్ కాకుండా కానీ, అది విద్యార్థి పరంగా కానీ, మిడిల్ క్లాసు ప్రతి ఒక్కరు కూడా డాక్టర్లు అయ్యే ఇది ఉంటుంది. ఆ ధైర్యం జగన్మోహన్ రెడ్డి కల్పించినాడు. అది మీరు ఎందుకు కల్పించలేకపోతున్నారని క్వశ్చన్ ఇస్తే దాన్ని మీరు మెడికల్ కాలేజీ కట్టలేదు అంటారు. ఈరోజు ఫోటోలు ప్రూఫ్తో సహా మేమైతే ఎక్కడ వచ్చి చూడలా, కానీ ఈ ఫోటోలే ఆదర్శం అందరికీ తెలుస్తున్నాయి. మీరు గుర్తించండి. ఎందుకంటే చిన్న చిన్నటికి పిస్టేజ్కి పోయి ఎవరికో పెద్ద పెద్ద సంస్థలకి అంటబెట్టి ఎవరు కూడా నేనైనా లేదా ఏ డబ్బుండే వాళ్ళైనా ఏది చేసినా డబ్బు కోసమే చేస్తారు కానీ ఫ్రీగా చేయరు. ఫ్రీగా చేస్తారనే ఉద్దేశం ఉంటే ఎవరైనా కూడా పీపీపీ పద్ధతి అంటున్నారు కదా, ఆ పద్ధతి ఎందుకో వాళ్ళకి ధారాళంగా మనిషి ఉంటే ఏ కంపెనీయో ఏ వ్యవస్థ అయినా ఒక 100 కోట్లు ఇచ్చే డబ్బు ఆసాములు చాలా మంది ఉన్నారు నాయన, వాళ్ళ దగ్గర పెట్టించండి, ఫ్రీగా చేయండి. మళ్ళీ ఈ పద్ధతులు అంత ఎందుకో మీరు మేలు చేయాలి కదా. వాళ్ళు ప్రైవేట్లో ఈ పొద్దు మెడికల్ సీట్లు అమ్ముకోకపోతే మెడికల్ సీట్లు ఫ్రీగా చేస్తానంటే ఎన్నో సంస్థలు ఉన్నాయి, ధార్మిక సంస్థలు అంటారు, ఈ సంస్థలంతా పెట్టి చేసేవాళ్ళని అంటారు. అట్టమా చేస్తే ఓకే, కానీ ఇది డబ్బులు పెట్టి మేము పీపీ పద్ధతిలో అమ్ముతామంటే ఎవరు ఒప్పుకోరు. ఒకవేళ ఈరోజు మీ ప్రభుత్వం ఉంది, మీకు ఎదురు లేదు, మేము చేస్తాం, మాకేం చెప్తే అది జరుగుతుందని అనుకోవచ్చు. రాజు పెద్ద పెద్ద రాజులే సంస్థలే కూలిపోయినాయి. ఇదే 5 ఏళ్ళకు ఒకసారి వచ్చేది, ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది. ఇవి కలకాలం ఎవరికి ఉండవు. మేము చూసిన మా వయసుకే ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి వచ్చినాయి. కానీ శాశ్వతంగా ఒక ఎన్టీఆర్ కానీ ఒక రాజశేఖర రెడ్డి కానీ ఇలా పేర్లు నిలిచిపోయేలాగా చేయండి. ఏ పథకం అయితే మన పక్క స్టేట్లో ఆలోచించండి, రాజశేఖర రెడ్డి పెట్టిన ఎన్నో పథకాలు, పబ్లిక్ 108 ఉండొచ్చు, 104 ఉండొచ్చు, ఎన్నో పథకాలని ధైర్యంగా అసెంబ్లీలో చెప్పినారు. ఇది రాజశేఖర రెడ్డి గారు చేసిన పని, మేము చేస్తాం, మాకేమి తలంపులు రావు, మంచి పని చేస్తే మేము చేస్తామని. అదేవిధంగా మీరు చేస్తే కూడా మీ క్రెడిబిలిటీ పెరుగుతుంది.
మీరు ఆలోచించండి సార్. మీరు అందరూ కూడా పెద్దలు, మీరు అనుభవజ్ఞులు అంటున్నారు. మీరు ఆలోచించి చేయండి. ఏదైనా పేద ప్రజలకు దగ్గరగా ఉండేటట్టు చూస్తే 10 మంది కూడా మెచ్చుకుంటారు, మిమ్మల్ని గౌరవిస్తారు. జగన్మోహన్ రెడ్డి మీదనో లేదా వైఎస్ఆర్ పార్టీ మీదనో చూసి ఈ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే మధ్యలో నలిగేది పేద ప్రజలు. అది గుర్తించండి. ముఖ్యంగా గుర్తించి ప్రైవేట్ పరం కాకుండా చేస్తారని ఆశిస్తున్నాను. మరీ మరీ కోరుకుంటున్నాను. పెద్దలు మీరు విజ్ఞులు ఆలోచించి పార్టీలు పక్కన పెట్టి పేద ప్రజల్ని కాపాడుతారని కోరుకుంటున్నాను.